Hi viewers, welcome to Ybrant TV. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి దేవర. దేవర సినిమా ఇప్పటికే ట్రైలర్, టీజర్ అండ్ సాంగ్స్ వచ్చి ఎంటైర్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీనే కాదు, టోటల్ ఇండియాలోనే మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎక్కువ ఫర్ టీజర్కి, ట్రైలర్కి అండ్ వచ్చిన సాంగ్స్కి అండ్ వాళ్ళిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీకి, లైక్ హీరో హీరోయిన్ మధ్య ఉన్న కెమిస్ట్రీకి, ఇవన్నిటికీ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో దేవర మనకి ఇండస్ట్రీలో ఒక మిత్ ఉంది, will Devara will beat that myth. So ఏంటంటే జనరల్గా rajamouli గారితో ఒక సినిమా చేసిన తర్వాత నెక్స్ట్ ఏ సినిమా చేస్తున్న హీరోకైనా ఒక ఫ్లాప్ పడుతుంది. మనం కెరియర్ బిగినింగ్ నుంచి, rajamouli గారి కెరియర్ బిగినింగ్ నుంచి చూసుకున్నప్పటికీ లైక్ అట్లా స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత వచ్చిన సుబ్బు కావచ్చు, అండ్ యమదొంగ తర్వాత వచ్చిన యమదొంగ తర్వాత వచ్చిన కంత్రి కావచ్చు, అండ్ సింహాద్రి లాంటి ఇండస్ట్రీ హిట్ కొట్టిన తర్వాత ఎన్టీఆర్ గారికి పడిన ఆంధ్రవాల. మనం ఈ విధంగా చూసుకుని వెళ్తే కంప్లీట్గా rajamouli గారితో చేసిన సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత డెఫినెట్గా ఒక హీరోకి ఫ్లాప్ అయితే పడుతుంది. ఇది కేవలం ఎన్టీఆర్ గారికి మాత్రమే కాదు, చాలామంది యాక్టర్స్ లైక్ ప్రభాస్ గారు కూడా ఎక్సెప్షనల్ కాదు. ఆయన చేసిన ఛత్రపతి తర్వాత రిలీజ్ అయిన పౌర్ణమి కూడా సరిగ్గా ఆడలేదు. అండ్ రీసెంట్గానే బాహుబలి లాంటి గ్రాండియర్ అంత పెద్ద విజయం సాధించిన తరువాత రిలీజ్ అయిన సాహో కూడా సరిగ్గా వర్కౌట్ కాలే. Apart from all these myths, ఇవన్నీ బ్రేక్ చేసుకుని దేవరా అనేది దాని ముద్ర క్రియేట్ చేస్తుందని నేను డెఫినెట్గా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ పాటల్లో ఉండే ఆ పాటలకు ఇప్పటివరకు రిలీజ్ అయిన సాంగ్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసిన టీజర్ అండ్ ఎన్టీఆర్ గారి లుక్స్, ఎస్పెషల్లీ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారు. ఆఫ్టర్ లాంగ్ టైం ఎన్టీఆర్ గారు ఒక ద్విపాత్రయ అభినయం చేయబోతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆచార్య లాంటి ఒక డిజాస్టర్ తరువాత koratala siva గారు తీస్తున్నారంటే చాలా ప్యాషనెట్గా తీస్తున్నారు. అండ్ గతంలో చెప్పారు, ఆయన చాలాసార్లు చెప్పినట్టున్నారు. అండ్ సినిమా ఆయన తీయాలనుకున్న తీయలేకపోయి ఉన్నాను అని చెప్పున్నారు. అండ్ ఇప్పుడు చాలా కసిగా హిట్ కొట్టాలి and much needed hit for Koratala Siva గారు అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారు. Because junior NTR గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే పర్టికులర్గా ఇదొక సెంటిమెంట్ ఉంది, rajamouli సెంటిమెంట్. సినిమా ఆయనతో సినిమా చేసిన తర్వాత డెఫినెట్గా నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అవుతుంది అని చెప్పేసి ఒక సెంటిమెంట్ ఉంది. అండ్ ఎలాగో koratala siva గారు గతంలో ఆచార్య సినిమా ఫ్లాప్లో ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఆ సినిమా వీళ్ళిద్దరికీ Devara cinema much needed hit అవ్వాలి. అండ్ koratala siva గారికి ఎందుకంటే ఆయన మళ్ళీ నిలబెట్టుకోవడానికి, అది కూడా పాన్ ఇండియా లెవెల్లో. అండ్ నెక్స్ట్ ఎన్టీఆర్ గారి గురించి ఎందుకు చెప్తున్నా అంటే ఆయనకి డెఫినెట్గా సెంటిమెంట్ని బ్రేక్ చేసిన ఫస్ట్ హీరో జూనియర్ ఎన్టీఆర్ గారు అవ్వచ్చు. అండ్ ఫ్యాన్స్ నుంచి కావచ్చు, అక్రాస్ the Telugu స్టేట్స్లో ఉన్న మంచి మంచి యాక్టర్స్ అందరూ కూడా దేవరాకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ రీసెంట్గానే ఇప్పుడే మన తెలుగు స్టేట్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ రీసెంట్గా మన కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్, వీళ్ళందరికీ thanks చెప్తూ జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక ట్వీట్ అయితే చేస్తున్నారు. ఆ ట్వీట్ ఎందుకు చేస్తున్నారంటే దేవరా సినిమాకి టికెట్ హైక్స్ చేసుకోవచ్చు అండ్ స్పెషల్ పర్మిషన్స్ ఇవ్వడం అయితే కూడా జరిగింది. సో Devara సినిమాకి ఎంటైర్ మొత్తం పాజిటివ్ వైబ్స్ అయితే అక్రాస్ the Telugu states కనిపిస్తుంది. అండ్ ఇదే ఆర్ఆర్ఆర్ తర్వాత రిలీజ్ అవుతున్న ఎన్టీఆర్ గారిది పాన్ ఇండియా సినిమా. అండ్ ఈ సినిమాతో ఎన్టీఆర్ గారు ఇండియా వైడ్ క్రేజ్ తెచ్చుకోవాలి. అండ్ koratala siva గారు కూడా మంచి బౌన్స్ బ్యాక్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అండ్ ఈ సినిమాలో ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటంటే రీసెంట్గా రిలీజ్ అయిన ఇంటర్వ్యూలో జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పున్నారు, అంటే Telugu, Hindi, Kannada all languages dubbing ఆయనే చెప్పుకున్నారంట. Hats off to junior NTR గారు. చాలామంది యాక్టర్స్ ఇక్కడ నుంచి వెళ్ళి వేరే లాంగ్వేజెస్లో డబ్బింగ్ చెప్పడం చాలా టైం తీసుకుంటున్నారు and at the same time తడబడుతుంటారు. But మీరు ఆర్ఆర్ఆర్ తర్వాత చేస్తున్న ఫస్ట్ సినిమాకి మీ ఓన్ వాయిస్తో డబ్బింగ్ అవ్వడం అనేది చాలా మంచి విషయం. సో ఇవన్నీ చూసుకున్నట్టయితే చాలా పాజిటివ్ వైబ్స్ అయితే దేవరాకి కనిపిస్తున్నాయి. And I wishing you entire a blockbuster for entire team of Devara. Junior NTR Devara సినిమాతో రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేయబోతున్నారా? సో మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. And that's it for today guys. Keep watching to Ybrant TV. Thank you.